Welcome to Rajyalakshmikitchen. ఈరోజు మనం పల్లెటూరు స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మా అమ్మ చేతి వంట. దీనికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదామా? కట్టెల పొయ్యి వెలిగించి దాని మీద బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. వేరుశనగ ఆయిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది పప్పు నూనె వాడరు కదా, సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతూ ఉంటారు. అది మీ ఇంట్లో వాడుకునే ఆయిల్ని బట్టి మీరు ట్రై చేయండి. ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. ఉప్పు, కారం, నిమ్మకాయ వేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకుని ఒక చోట పెట్టాము. స్పైసీగా ఉండాలి కదా, అందుకనే పచ్చిమిర్చిని ముందుగానే శుభ్రం చేసుకుంటున్నాం. ఇవి నాటు పచ్చిమిర్చి, బయట కొన్నవి కాదు. తోటలో కొన్ని మొక్కలు పెడితే వాటికి వచ్చినటువంటి కాయలు అన్నమాట ఇవి. మందులు కొట్టినవి కాదు, చాలా వరకు మందులు కొట్టిన ఫుడ్ కాదు వాడుతుంది. పల్లెటూరులో చాలామందికి పొలాలు ఉంటాయి కాబట్టి చెప్పాను కదా, చికెన్ ముందుగానే ఇవన్నీ కలిపి ఒక చోట పెట్టుకుని ఉంచాము. ఎర్రగా బాగుంది కదా. ఇందాక ఒకటి చెప్తూ మర్చిపోయాను, పల్లెటూర్లలో ఎక్కువ ఎక్కువ స్థలాలు ఉంటాయి కాబట్టి, పొలాలు అలాగే ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలాలు ఉంటాయి కాబట్టి వాటిలో ఎక్కువ మంది పాదులు పెడుతూ ఉంటారు. కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు ఇలాంటివి పెంచుతూ ఉంటారు. వాటిలో భాగంగా అక్కడ వేసినటువంటి వాటిని వాడుతూ ఉంటాం. చికెన్ ఆయిల్ వేడెక్కింది, చికెన్ వేసేద్దాం. బుసబుసమని పొంగుతుంది. సాధ్యమైనంత వరకు మనం తినే ఆహారంలో ఆర్గానిక్ ఫుడ్ యాడ్ అయ్యేలానే చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది మిద్దె తోటలని సిటీస్లో కూడా పెంచుతున్నారు కదా. పల్లెటూర్లలో అయితే అంత అవసరం లేదు, ఎక్కడ మొక్కలు పెట్టినా పెరుగుతాయి. చాలామంది బద్దకస్తులు ఏంటంటే ఎక్కడ మొక్కలు పెట్టరు, ఖాళీ లేదని చెప్తారు ఏదన్నా అంటే. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసేయండి. ఈ విధంగా నాటుకోడితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. షూర్ సంక్రాంతికి అయితే ఇలా నాటుకోడితోనే చేస్తాము. ప్రస్తుతానికైతే ఇది మన బ్రాయిలర్ చికెన్తో చేస్తున్నాము. బ్రాయిలర్ కంటే కూడా ఒక విధంగా ఇలా చికెన్ ఫ్రైకి ఫారెన్ అయితే బాగుంటుందండి. లేయర్స్, బ్రాయిలర్స్ అంటారు కదా.
లేయర్స్ అయితే చాలా బాగుంటాయి. ముక్క చాలా గట్టిగా ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే బ్రాయిలరు, కొంచెం బోన్స్ ఉండే విధంగా కొట్టించాం కాబట్టి ఇవి తినడానికి బాగానే ఉంటుంది. ఈ ఫ్రైలో పచ్చిమిర్చి చీలికలు ఇలా చేసి దీనిలో వాటర్లో ఆయిల్లో వేస్తే ఇవి కూడా ఫ్రై అవుతాయి కదా, తినడానికి చాలా బాగుంటాయి. చిన్నప్పుడు మా పెద్దమ్మ పచ్చిమిర్చి ఇలాగ చీల్చి పప్పుచారు కోసం వేపేదండి. చాలా అంటే చాలా బాగుండేది అప్పుడు. పచ్చిమిర్చి వేపి ఆయిల్లో పప్పుచారుతో పాటు అవి నంజుకోవడానికి పెట్టేది. తింటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పచ్చిమిర్చి మీద కొంచెం నిమ్మకాయ పిండి ఒక 5 నిమిషాలు ఉంచి ఇలా చీల్చినప్పుడు వాటిని నూనెలో ఫ్రై చేస్తే కారం ఉండదు, పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఫ్రై అవుతున్నాయి, బాగానే ఫ్రై అవుతుంది. స్మార్ట్ కలపాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా అటు ఇటు తిప్పుతూ ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెం చికెన్ వేసుకుని దీన్ని ఈ విధంగా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. పల్లెటూరు అపీరెన్స్ కదా, పొయ్యి కోసం అందరికీ కూడా ఒక చిన్న పాక ఉంటుంది. పక్కన మంట పోకుండా ఉండడానికి, అంటే వేడి బయట తగిలి నీళ్లు కాగడానికి ఆ పక్కన అలా పెట్టుకుంటాము. నీళ్లు కాచుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ పొయ్యి మీకు ఇంతకుముందు చూపించాం కదా, మా అమ్మ అయితే చాలా బాగా వేస్తుంది ఇలాంటి పొయ్యిలు అవి కూడా. చూడండి, ఒక పక్క ఏమో కుక్ అవుతుంది, ఇంకొక పక్క వెళ్తున్నటువంటి మంట నీళ్లు కాగుతున్నాయి అన్నమాట. అటుపక్క కూడా కుక్ చేసేసుకోవచ్చు ఏవైనా పెట్టుకుని. చికెను ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉంటే, అంటే కొంచెం కొంచెంగా ముక్కలు వేసుకుని వేపుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
నీకంటే ఎక్కువ.
అడుగు పట్టకుండా ఉంటుంది, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మనకి గ్యాస్ మీద కంటే కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది ఇది. ఎందుకంటే కట్టెల నుంచి వచ్చే హీట్ కదా, చాలా ఎక్కువ వేడొస్తుంది. ఫ్రై అయిపోయిందండి, తీసేద్దాం, వేరే బౌల్లో తీసుకుందాం.
ఆయిల్ అంతా చూడండి ఎంత కలర్ మారిపోయిందో. ముక్కలు కూడా ఎర్రగా ఉన్నాయి కదా, కారం వల్ల ఆ కలర్ వస్తుంది. బయట ఇలాంటి ఫ్రైస్కి ఇంకా రెడ్డిష్గా కనిపిస్తూ ఉంటాయి. ఆ రెడ్డిష్ రావడానికి రీజన్ ఏంటి అంటే వీళ్ళు ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు.
మూత ఏది?
ఫుడ్ కలర్ అనేది మంచిది కాదు, అందరూ చెప్తున్నారు.
అదే
ఫుడ్ కలర్ అనేది క్యాన్సర్ కారకాలు ఉంటాయి దానిలో, అందుకే ఫుడ్ కలర్ని ఎక్కువగా వాడకూడదు.
ఏది మూత? ఏది దీని మూత?
అలాగే సాధ్యమైనంత వరకు ఇలా మీరు ఇంట్లో చేసుకుని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అక్కడే ఉంటుంది.
బయట చేసేటటువంటి ఫుడ్లో ఆయిల్ అనేది రీప్లేస్ చేయరు వాళ్ళు, అదే ఆయిల్లో కంటిన్యూస్గా వండుతూనే ఉంటారు. ఆయిల్ అనేది రీప్లేస్ చేయరు.
ఎక్కువైంది, ఏం చేస్తుంది?
ఒకవేళ ఈరోజు వండి రేపు కూడా వండిన తర్వాత ఆయిల్ పడబోయాల్సి వస్తే దాన్ని పడబోయకుండా మళ్ళీ వేరే ఆయిల్, న్యూ ఆయిల్ ప్యాకెట్ అంటే కొత్తగా తీసుకొచ్చిన ఆయిల్ కూడా ఆల్రెడీ ఉన్నటువంటి ఆయిల్లోనే వేసి కుక్ చేస్తూ ఉంటారు.
టీ పిచ్చోడు అయిపోయాడు నాన్న, స్మార్ట్ టీ అంటాడు.
దానివల్ల కూడా మనకి క్యాన్సర్ లాంటివి రావడానికి అవకాశం ఉంది, అల్సర్స్ రావడానికి అవకాశం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇతరత్ర అనారోగ్య సమస్యలు రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ జంక్ ఫుడ్ బయట ఇలా రీప్లేస్ చేయకుండా వాడేటటువంటి ఆయిల్స్ వల్ల కానీ, ఇలా అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆయిల్స్తో తినేటటువంటి ఫుడ్స్ వల్ల కానీ మనకి ఇంకా అదర్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. ఆడపిల్లలోనైతే పీసీఓడి సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉంది జంక్ ఫుడ్ బయట ఎక్కువ తినడం వల్ల. అలాగే ఫ్యాట్ ఎక్కువ పేరుకుపోవడం వల్ల ఊబకాయం కూడా రావడానికి అవకాశం ఉంటుంది, అంటే ఒబేసిటీ అంటాం. మనం టేస్టీ ఫుడ్ కోసం బయటకు వెళ్ళడంలో తప్పులేదు, కానీ అయితే మనం వాళ్ళు యూజ్ చేసేటటువంటి ఆయిల్స్ ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఏముంది, ఇప్పుడు ఇక్కడ నేను 1 కిలో చికెన్ని ఫ్రై చేస్తున్నాను. బయట ఇదే 1 కిలో చికెన్ మనం ఫ్రై రూపంలో తినాలంటే ఆల్మోస్ట్ ఇది 200 రూపీస్ చికెన్, ఇది అంటే 180 రూపీస్ అయింది కేజీ చికెన్, అంతే 180 రూపాయలు ఉంది ఇప్పుడు. అందులో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు మంచి సువాసన వస్తుంది, ఫ్రై అయితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా గ్రీనిష్గా ఉండటమే కాదు, మనకి కలర్ఫుల్గా ఉండటమే కాకుండా స్పైసీగా ఉంటుంది, ప్లస్ తినడానికి బాగుంటాయి. ఇందాక చెప్పాను కదండి, ఇలా ఈ అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆయిల్స్ మనకి అనారోగ్యానికి కారణమవుతాయి కాబట్టి మనం సాధ్యమైనంత వరకు వీటిని తగ్గించాలి. సో ఇక్కడ 180 రూపీస్తో నేను ఇంత ఫ్రై చేస్తున్నాను. వాడు అదే 180 రూపీస్తో దగ్గర దగ్గరగా 500 రూపాయల పైన సంపాదిస్తాడు మన దగ్గర నుంచి.
అట్ the same time వాడికి ప్రాఫిట్ అయితే వస్తుంది, కానీ మనకైతే అనారోగ్యాలు వస్తాయి. సాధ్యమైనంత వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటివి ఏమైనా ప్రిపేర్ చేసుకోండి హాలిడే టైంలో, బాగుంటుంది. మీకు కూడా టైంపాస్ అవుతుంది. రెండోది హెల్దీ డైట్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది. హ్యాపీగా కుక్ చేసుకుని శుభ్రంగా తినండి. మీకైతే సిటీస్లో కిచెన్ రూమ్స్, గ్యాస్ స్టవ్స్ మంచి హడావిడిగా ఉంటుంది కదా, హీటర్స్ ఇట్లాంటివి ఏవో పెడతారు కదా, ఓవెన్స్, మిక్సీలు అవి ఉంటాయి, హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇక్కడ అలా కాదు, పల్లెటూరులో అవి ఉంటాయి. కాకపోతే ఇలా ఈ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, స్పీడ్గా కూడా కుక్ అవుతుంది. మా అమ్మ అన్నీ సర్దేస్తుంది. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఫ్రై అయినటువంటి పీసెస్ని తీసి ఆల్రెడీ నేను టేస్ట్ చూశాను, చాలా బాగుంది. కొంచెం లెమన్ యాడ్ చేసేయడం, తర్వాత పచ్చిమిర్చి వల్ల కొంచెం హాట్ హాట్గా పుల్ల పుల్లగా బాగుంది. అవిగోండి ఫ్రై అయినటువంటి పీసెస్ దీనిలో వేసాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేయడం వల్ల అలా కొంచెం స్పీడ్గా కుక్ అవుతుంది ఈజీగా. కొంచెం పెద్ద ముక్కలు కోసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, చిన్నవైతే కొంచెం స్పీడ్గా కుక్ అవుతుంది కాబట్టి చిన్నగా కట్ చేసాము. మీరు కావాలంటే ఇంకా పెద్దవి కట్ చేసి చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఎట్లా అయితేనేమి చికెన్ ఫ్రై అయితే ఈరోజు చేసాము. ఇవాళకి ఇదే ఫుడ్ అన్నమాట. Thank you, watch చేసినందుకు ధన్యవాదాలు. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మరిన్ని అప్డేట్ చేస్తాను. Thank you.